Yahweh.
స్తోత్రము, స్తోత్రార్హుడైన అతి త్వరలో రానయ్యున్న యాషువ మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ దిన ప్రతిదినము ఈ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, షలోం తెలియపరుస్తున్నాం. తండ్రి ఇచ్చినట్టు ఈ దిన వాగ్దానాలన్నీ మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఏటిని మనం వదలకూడదు అనే అంశాన్ని మనం నేర్చుకుందాం. నిజంగా అద్భుతమైన పరిశుద్ధ గ్రంథంలో ఒక విలువైన మాటలు మనం నేర్చుకోవటం ద్వారా ఈ వాగ్దానాలన్నీ ఈ దినమంతా మనకు తోడై ఉండునుగాక. ప్రకటనల గ్రంథంలో యోహాను గారు దర్శనాల ద్వారా పత్మాసు దీవులు చూసి రాసినట్టు అద్భుతమైన మాట ప్రకటనల గ్రంథంలో రాయబడింది. 2వ అధ్యాయం 5వ వచనంలో మనం వదలకూడనివి ఏమేమి వదలకూడదు అని ఈ శ్రేష్టమైన వాక్య భాగంలో నుండి మనము ఈ వాగ్దానాలు మనం నేర్చుకుంటున్నాం. మొదటిగా మనం వదలకూడని ఏంటంటే మొదటి ప్రేమను వదలకూడదు అని ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 12వ వాక్యంలో ఈ రీతిగా రాయబడింది. మొదటగా ఎప్పుడైతే నువ్వు విశ్వాసం ఉంచావో మొదట ఆ విశ్వాసాన్ని నువ్వు కోల్పోకూడదు. విశ్వాసంలో బలపడాలి. మొదటిది ప్రేమలో నువ్వేం చేయాలంటే మొదటి ఉన్న ప్రేమను చూసావా రక్షణ పొందిన దినాలలో ఆ ప్రేమను నువ్వు కనపరచాలి. రెండోది విశ్వాసం స్థిరముగా ఉంచాలి. నువ్వు కష్టాల్లో బాధల్లో ఉన్నప్పటికీ విశ్వాసంలో స్థిరముగా ఉండాలని రెండో మాటగా ఈ లేఖనాలు తెలియపరుస్తుంది. మూడో మాట నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయము 39వ వాక్యంలో మన మందిర సావాసాన్ని మనం విడవకూడదు. మనకు దొరికినట్టు సత్య మార్గాన్ని ఈ గ్రంథంలో రాయబడినట్టు దైవ సేవకులు మందిరాన్ని ఏదైతే పరిశుద్ధమైన ఆరాధన దినం ఉందో ఆ ఆరాధన దినాన్ని వదలకూడదు అని ఈ వాక్యంలో రాయబడింది నెహెమ్యా గ్రంథంలో. యోబు ఏమంటాడంటే యోబు గ్రంథంలో రెండవ అధ్యాయం 9వ వచనంలో యథార్థత విషయంలో నువ్వు ఖచ్చితంగా నమ్మకంగా ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా యథార్థత కలిగి ఆ యథార్థతను వదలకూడదని ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. అదే యోబు గ్రంథంలో 27వ అధ్యాయము 6వ వచనంలో మనం నీతి గలవారమై నీతి ప్రవర్తన విషయంలో మన ఆ విషయాన్ని మనం వదలకుండా ఉండాలని యోబు ఈ అధ్యాయంలో కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. మరొక వాక్యం కీర్తన గ్రంథంలో దావీదు అంటాడు, 119వ అధ్యాయము 87వ వచనంలో, 87వ వచనంలో సర్వోన్నతుని యొక్క ఉపదేశం ఏమాత్రం మీరు వదలకూడదు అని ఈ లేఖనాల్లో తెలియపరుస్తూ ఉంది. ఇప్పుడు 6 మాటలు చదివామండి వాగ్దానాలు. ఈ దినము మనకు నేర్పినట్టు వాగ్దానాలన్నీ కూడా ముందుకు వెళ్ళే వ్యక్తులుగా ఉండాలి. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 10, 11 వచనాల్లో మొదటి ఆసక్తి విషయంలో, ఆ ఆసక్తి చూపించే విషయంలో దాన్ని వదలకుండా తండ్రి యొక్క సన్నిధిలో ఉండాలని ఈ వాగ్దానాలన్నీ తెలియపరుస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొదట ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని నువ్వు మర్చిపోవద్దు. ఏ స్థితిలో నువ్వు పిలువబడ్డావో ఆ స్థితిని నువ్వు మరవకూడదు అని బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది. ఈరోజు కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు ఆయన ఇచ్చినట్టు వాగ్దానాలు పట్టుకొని కదలని వారుగా, స్థిరమైన వారుగా ఆ రక్షకుడు మనం వెంబడిస్తూ ఉన్నాం కదా. ఒకప్పుడు ఆ స్థితిలో ఉన్నప్పుడు ఈ స్థితి నుండి యాషువా మెస్సీయ నిన్ను అభివృద్ధి పొంది చేసి ఆశీర్వదించి స్వస్థ కలిగించి ఆ మేలుతో నిన్ను నడిపించినప్పుడు మరి నువ్వేం చేస్తున్నావు? ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలట. కనుక ఒక వ్యక్తి అంటాడు, అయ్యా నాకు ఏమీ లేదయ్యా, ఇది నివ్వని అన్నాడట. ఏం కావాలి బాబు నువ్వు కోరుకో అన్నట. ఏం లేదండి, నీ దగ్గర ఏముందని అడిగిండట. అంటే నా దగ్గర చాలా ధనం ఉందన్నట. ఎంత కావాలా కోరుకో, నీ దగ్గర ఎంత ఉంది అని అడిగిండాడు. కనుక ఆయన దగ్గర ఎంత ధనం ఉంటే అంత ఇస్తారా మీరు అన్నట్లుగా మాట్లాడుతూ తపస్సు పట్టి ప్రార్థన చేస్తూ నాకు ఒక వరము కావాలని అడిగిండట. ఏ వరం అంటే అది ధనవరం. నీకు ఎంత కావాలో, నీ దగ్గర ఎంత ఉంది అన్నట్లుగా మాట్లాడుతూ ఆయన దగ్గర ఉన్న ధనాన్ని నాకు అవసరం లేదు కానీ నువ్వే కావాలన్నట్టు. ఆ తండ్రి ఇచ్చినట్టు ఈ వాగ్దానాలన్నీ ఈ దినమంతా మనకు తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, ఈ వాగ్దానాలన్నీ నీ బిడ్డలకు తెలియపరిచాను, వారిని దీవించండి. అనుదినము తండ్రి వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని దర్శించి కృపలో బలపరచమని, మేలుతో నింపి సహాయం చేయమని యాషువా మెస్సయ్య గారి దివ్యనామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి. పర్వతాన్ని మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఈ వాగ్దానాలు ఈ రోజంతా దీవించును గాక. షలోం సార్ అందరికీ కూడా.